అయితే దేవుని బిడ్డలారా చూడండి, దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, పౌలే అంటాడు, నా శరీరాన్ని నేను భ్రష్టత్వానికి అప్పగించుకోకుండా నలగొట్టుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మనను ఆశీర్వాదానికి వారసులుగా చేయాలంటే మనను దేవుడు ఆశీర్వదించే ముందుగా ఏం చేస్తాడంటే విరగగొడతాడు. హల్లెలూయా, నలగగొడతాడు. దేవుని బిడ్డలారా, పౌలే అంటాడు, నా స్వతిశయములో, నా సొంతములో, నా చిత్తములో నేను అనేది కనపడకుండా దేవుడు నాకు కలిగించిన ప్రత్యక్షతలు విశేషముగా ఉన్నాయి కనుక దేవుడు నన్ను ఏం చేస్తాడంటే ఒక ముళ్ళు పెట్టి నలగొట్టాడు. హల్లెలూయా. ఇది నెంబర్ 1 ఏంటంటే దేవుని బిడ్డలారా, మన సొంత చిత్తములో, మన అతిశయములో దేవుడు నలగొడతాడు. రెండవది ఏంటంటే దేవుని బిడ్డలారా, ఏ విషయాల్లో దేవుడు మనం నలగొడతాడంటే మన మాటల్లో. మనం చెడ్డ మాటలు రాకుండా మనం మంచిగా మాట్లాడేంత వరకు దేవుడు ఏం చేస్తాడంటే, గ్రంథం మొదటి అధ్యాయము 31వ వచనం మీరు చూడండి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 31వ వచనంలో కత్తిపోటు వంటి మాటలు. హల్లెలూయా. లేకపోతే దేవుని బిడ్డలారా, ఒక వ్యర్థమైనటువంటి మాటలు, కీర్తనలో చెప్పింది కదా, వ్యర్థమైన మాటలు ఉన్నాయంట, అనవసరమైన మాటలు ఉన్నాయంట. ఈ మాటలన్నింటిలో క్రైస్తవునిగా దేవుడు ఏం చేస్తాడంటే నీ మాటలు కూడా సరిగా రావాలని నిన్ను నలగొడతా ఉంటాడు. అదేవిధంగా దేవుని బిడ్డలారా, మూడవదిగా ఏ విషయంలో దేవుడు నిన్ను నలగొడతాడంటే ప్రవర్తన విషయంలో కూడా నలగొడతాడు. ఏ విషయంలో అమ్మా? ప్రవర్తన. ఎందుకంటే నీ ప్రవర్తనకు తగిన ఫలాన్ని నువ్వు పొందుకుంటావు. నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే దేవుని ఫలం నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆశీర్వదించయ్యా దించయ్యా అనగానే దిగదు. దేవునికి స్తోత్రం. ఏమంటాం చెప్పండి అమ్మా? దించయ్యా దించయ్యా అని ప్రార్థన చేస్తాం, ఏం దిగటానికి అదే వస్తువా? దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం మన పైకి రావాలంటే ఏం చేస్తాడంటే మన ప్రవర్తన కూడా దేవుడు చూస్తాడండి. మన ప్రవర్తన చూడండి, బాలుడు సైతం అంట వాడు ఎలా ఉన్నాడో తన చేష్టలను బట్టి చెప్తాడంట. చేష్టలు చూడండి, దేవుని వాక్యం చూస్తే నిజమే ఆశ్చర్యంగా అనిపించింది. బాలుడు సైతం, సామెతల గ్రంథం 20వ అధ్యాయము 11వ వచనం చదవండి. అందరూ చదవాలి ఈ మాట. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనం, 11వ వచనం. బాలుడు సైతం తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైందో కాదో తన చేష్టల వలన తెలియజేయను. హల్లెలూయా. తన చేష్టలు. ఒక పిల్లోడు కూడా బూతులాడుతుంటే వాడు ఏ స్థితిలో ఉన్నాడో మనకు అర్థమైపోయింది. ఒక పిల్లోడు కూడా దేవుని బిడ్డలారా వ్యర్థమైన మాటలు చేస్తున్నాడు, మరి వాడు ప్రవర్తన తప్పిపోయిందంటే దేవుని బిడ్డలారా వాడు ఎలా ఉన్నాడో మనకు అర్థమైపోయింది. వాడి చేష్టలు అంట, వాడు చేసే పనులే. వాడు మంచి బాలుడా, యథార్థమైన బాలుడా, ఒక మంచి పిల్లోడా, బాలు నడవలసిన త్రోవను మనం నేర్పుతా ఉంటాం కదా, వాడు ఆ త్రోవలో ఉన్నాడో లేదో మనకు ఎలా తెలిసిద్దంటే వాడు చేసే చేష్టలు. హల్లెలూయా. వాడు కూడా బూతులాడి, వాడు కూడా సినిమాలకు వెళ్ళి, వాడు కూడా ఫోన్లు చూసి, వాడు కూడా మరి దేవుని బిడ్డల వ్యర్థమైన మాటలు పలుకుతా ఉంటే వాడి చేష్టలు, వాడి ప్రవర్తనను, వాడి హృదయం శుద్ధంగా ఉందో యథార్థంగా ఉందో లేదో వాడి చేష్టలు తెలుస్తాయంట. మరి దేవునికి కూడా సమస్తాన్ని చూస్తున్న దేవుడికి తెలియదా మన విషయంలో?
ప్రవర్తన మనం చూస్తాడంట. మనం చేసే పనుల ద్వారా, మనం చేసే క్రియల ద్వారా, మన చేష్టలు, మన ప్రవర్తన చూసి ఆయన ఏం చేస్తాడంటే, ఇతన్ని ఆశీర్వదిస్తే, ఇతన్ని ఆశీర్వదిస్తే చాలా ప్రమాదం. నిన్ను ఆశీర్వదించాడు అనుకో, నువ్వు 100 మందికి మందు దాపుతావేమో. నువ్వు ఆశీర్వదిస్తే 10 మందిని పాడు చేయటానికి ఆ ధనాన్ని వాడతావేమో. నిన్ను ఆశీర్వదిస్తే నువ్వు మరి దేవుని బిడ్డలారా వ్యభిచారం చేయటానికి అది వాడతావేమో, తినటానికి వాడతావేమో, నలుగురిని చంపటానికి వాడతావేమో, నీ చుట్టూ నలుగురిని పోగు చేసుకొని గర్వంగా ఇర్రవీగి నీ ఆ ధనాన్ని వ్యర్థంగా వాడతావేమో. అందుకని దేవుడు చూసి ఏం చేస్తాడంటే నీ చేష్టలు చూస్తా ఉంటాడు. హల్లెలూయా. నీ చేష్టలు అంటే నీ ప్రవర్తన. నీ ప్రవర్తన దేవునికి ఎప్పుడు అనుకూలంగా.